ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము జీవితంలో స్థిరత్వం పొందాలి అని అంటే అంటే అన్ని విధాలుగా కూడా స్థిరము అనేటువంటిది ఉండాలి. కొద్దిమందిని గమనిస్తూ ఉంటే కొంతకాలం ఒక ఉద్యోగం చేస్తారు, కొంతకాలం ఒక ఉద్యోగం చేస్తారు, కొంతకాలం వ్యాపారం అంటారు, ఏ నష్టము వచ్చిందో అది తీసేస్తారు, మరొక వ్యాపారం స్టార్ట్ చేస్తారు. ఫైనల్గా సెటిల్మెంట్ అనేటువంటిది కొంచెం డిలే జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఎందుకు అలా దూరం అవుతున్నది, సెటిల్మెంట్ ఇంకా ఎందుకు పొందలేకపోతున్నాను అన్న భయము భా భావన ఎక్కువ మందికి ఉంటుంది, ఆలోచన ఎక్కువ మందికి వస్తుంది. అసలు ఇంతవరకు ఇంత వయసు వచ్చింది ఇంకా స్థిరత్వం రాలేదు, మా పిల్లలకి రాలేదు అని తల్లిదండ్రులు బాధపడతారు, పిల్లలు కూడా వాళ్ళంతటి వాళ్ళు కూడా సఫర్ అయిపోతూ ఉంటారు, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు అని చెప్పేసి. సో అలాంటప్పుడు మీరు ఆచరించవలసింది నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా, అంటే నలభై ఒక్కసార్లు ఆంజనేయ స్వామి వారి గుడిలో ప్రదక్షిణాలు చేయండి నాన్న. ఆంజనేయ స్వామి వారి గుడిలో ప్రదక్షిణాలు నలభై ఒక్కసార్లు, ఫార్టీ వన్ టైమ్స్, అలా ఫార్టీ వన్ డేస్ చేయండి. ఆ ప్రదక్షిణం చేసే అంతసేపు మీకు హనుమాన్ చాలీసా వచ్చి ఉంటే చక్కగా హనుమాన్ చాలీసా చదవండి. లేదనంటారా ఓం హనుమతే నమః అనుకోండి, ఓం హనుమతే నమః, అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చాంటింగ్ చేస్తూ ఉండండి. ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని మీరు ఆ విధంగా చేస్తూ ఒక నలభై ఒక్క రోజుల పాటు చేసి కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఆంజనేయ స్వామి వారి గుడిలోనే కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అన్న మంత్రాన్ని ఎక్కువ సార్లు అనుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, ఇలా ఎక్కువ సార్లు ఆ మంత్రాన్ని, అంటే ఒక పది నిమిషాలు కూర్చుంటే ఆ పది నిమిషాలు కూడా ప్రశాంతంగా ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. డెఫినెట్ గా నాన్న అసలు జీవితంలో లైఫ్ లో స్థిరత్వము అనేది వస్తుంది. ఈ మధ్యలో అప్పుడప్పుడు ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ ఇవ్వండి. మీరే తమలపాకుల దండ కట్టండి, లేదనంటారా బయట అయినా సరే కొనండి. తమలపాకుల దండ ఒకటి కొని ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. అలాగే ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల అర్చన పూజ అని అంటారు. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తమలపాకు సమర్పిస్తూ చదువుతారు చక్కగా ఆంజనేయ స్వామి వారికి. ఆ విధంగా చేస్తే కూడా, అంటే ఇలా చేస్తూ ఉంటే డెఫినెట్ గా మీలో ఉన్న ఒక నెగటివ్ అనేది తొలగిపోతుంది. భగవంతుడి అనుగ్రహంతో స్థిరత్వము అనేది అతి త్వరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.